Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఇక ఈ రోజున మన ఛానల్లో అయితే కుంభరాశిలో వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి 7వ తేదీన బుధవారం రోజున అయితే m అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి వల్ల మీకు జరగబోయే సంఘటనలు మాత్రం ఖచ్చితంగా ఈ రోజున ఇవే. కనుక ఈ కుంభరాశి వారికి ఆ m అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది, వారి వల్ల ఎలాంటి శుభ పరిమాణాలు లేదా అశుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయో, మీ జీవితంలో మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలు ఏంటి, మీ జీవితంలో అభివృద్ధి అనేది మీరు ఏ విధంగా చూడబోతున్నారు, ఇక 2026 సంవత్సరంలో మీకు గ్రహస్థితుల ప్రభావం అనేది ఏ విధంగా అయితే ఉండబోతుంది అనేది కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందామండి. ఇక ఈ కుంభ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి సర్వసాధారణం. కనుక కొంతమందికి తొందరగా సాల్వ్ అవుతుంటాయి, కొంతమందికి ఎక్కడ చూయించుకున్నా కానీ సరైనటువంటి రిజల్ట్ రాక చాలా కూడా సతమతమవుతూ ఉంటారు. ఇక అలాంటి వారికి నేను ఒక మంచి గురువుగానైతే మీకు సంప్రదించబోతున్నానండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి అయితే ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారానే అయితే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, ఇక శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అయితే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు కాబట్టి నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించి చూడండి. మీ యొక్క వెంటనే సమస్యలు అనేవి పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి మంచితనానికి మారుపేరు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మంచితనమే వీరికి సమస్యలు రావడానికి కారణం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు చాలా కష్టపడే మనస్తత్వాన్ని కలిగిన వారు, చాలా నిజాయితీ పరులు. వీరికి ఉండేటువంటి చిన్న చిన్న కోరికలను తీర్చడానికి జీవితాంతం కూడా ఎంతో శ్రమిస్తూ ఉంటారు. కుటుంబానికి చాలా ప్రాముఖ్యత అనేది ఇస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క స్నేహితులు కావచ్చు లేదా బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, ఎవరైనా సరే సమస్యలు ఉంటే వీరు అస్సలు తట్టుకోలేరు. వీరికి చేతనైనంత సాయం అయితే చేస్తూ ఉంటారు. అది తెలియకుండా కొన్నిసార్లు వీరిని ఇబ్బందులు పాలు చేస్తుందని చెప్పుకోవచ్చు. మంచికి పోతే చెడు ఎదురైతుంది అన్నట్లుగా వీరికైతే చాలా అయితే జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు వీరు ఎవరినైనా సరే ప్రేమిస్తే ఆ చెయ్యని వారు జీవితాంతం కూడా విడిచిపెట్టరు. వీరు నమ్మకాన్ని ప్రతిరూపంగా అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి ప్రేమను ఎవరైతే పొందుతారో వారు నిజంగా అయితే చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మీ జీవితంలో స్నేహితుల రూపంలో ఉన్న, భర్త రూపంలో ఉన్న, బంధువుల రూపంలో ఉన్న, ఇలా ఏ రూపంలో ఉన్నా సరే వారి యొక్క ప్రేమ అనేది చాలా నిజాయితీతో కూడుకొని అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితాంతం కూడా ఎటువంటి నిస్వార్థం లేని ప్రేమను అయితే చూపిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఎదుటి వారి మోసం చేస్తే ఏం చెయ్యాలి అనేది కూడా వీరికి బాగా తెలుసు. కానీ వీరు ఎవరినైనా సరే ఒక్కసారి నమ్మితే వారి కోసం ప్రాణాలైనా ఇవ్వడానికైతే సిద్ధంగా అయితే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక అంతటి విధంగా అయితే అంతటి ప్రేమని అయితే చూపిస్తూ ఉంటారు. అంత నమ్మకంగా అయితే ఉంటారు. వీరు ఆ స్త్రీ వల్ల వీరి జీవితంలో రాబోయేటువంటి మార్పులు కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి సామర్థ్యం అనేది రాశి వారిలో చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశి వారికి శని కాబట్టి, అధిపతి శని కాబట్టి శని ప్రభావం అనేది ఈ యొక్క రోజునైతే వీరి మీద ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు ఎంత కష్టం వచ్చినా సరే కుంగిపోరు. ఎంతటి బొడి దుడుకులు అయినా సరే వారు చక్కగా సరిదిద్దుకుంటారు. వీరికి ధనాన్ని ఎప్పుడు కూడా లోటు ఉండదు. వీరి దగ్గర ధనం లేకపోయినా సరే వారికి వచ్చిన సమస్యని బట్టి వారికి వీరి వద్ద ధనం లేకపోయినా సరే వారు సమస్యలో ఉన్నారు అంటే వారి చుట్టుపక్కల వారు తోబుట్టులలో, బంధువులలో, మిత్రులలో ఎవరినొకరు ద్వారా వీరికి సహాయం అనేది అందుతుంది. ఇక ధనానికి వీరికి ఎప్పటికప్పుడు లోటు అనేది ఉండదని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు చాలా అందంగా కూడా ఉంటారు, చాలా పొడవుగా కూడా ఉంటారు, అందమైన మనసు, ఆకర్షణీయంగా కూడా ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు మీరు ఏదైనా ఒక పని చేస్తే ఆ పనిలో ఎలా సక్సెస్ అవ్వాలి, ఆ పనిలో ఎలా టాలెంట్ని తెచ్చుకోవాలి, ఆ పనిలో ఎలా ఎక్కువగా డబ్బు సంపాదించాలి, దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించండి. ఉన్న రూపాయి ఎలా పెంచుకోవాలని చెప్పి ఆలోచించండి. కాస్త వయసులో పెద్దవాళ్ళు అనుకోండి, కాస్త ప్రశాంతంగా కాసేపు గడపటానికైతే ప్రయత్నం అయితే చేయండి. నిదానంగా ఉండటం, కోపం ఆవేశం తగ్గించుకోవటం, ఇక ఇష్టమైన వాళ్ళతో మాట్లాడుతూ ఉండటం, కాసేపు ధ్యానం చేసుకోవటం, కాస్త ఒక ముద్ద తిన్నామా, టైంకి పడుకున్నామా ఇలాగా ఉండాలి. కానీ లేనిపోని ఆలోచనలు, ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండటం, ఎదుటి వారి గురించి స్ట్రెస్ అయిపోతూ ఉండటం, ఎటువంటి ఏ పని కూడా మనసులో పెట్టుకోకండి కుంభరాశి వారు. ఒకరి గురించి ఆలోచన అనేవి మనిషిని చాలా దెబ్బతీస్తుంది. అది మనసు వరకే ఆగిపోదు, మన శరీరంలో ఉండే ప్రతి అవయవం మీద కూడా ప్రభావం అనేది చూపుతుంది. ఆ ఆలోచన వల్ల అయితే సరిగ్గా నిద్ర పట్టదు, సరిగ్గా ఆకలి ఇవ్వదు, తిన్న అన్నం జీర్ణం అవ్వదు, ఎప్పుడు కూడా ఏదొక కానీ ఈజీగా ఉంటామన్నట్టుగా సంతోషం అనేది కోల్పోతాం. ఒకరి యొక్క మనస్తత్వాలు మరొకరికి నచ్చకపోవటం వల్ల వచ్చే ఇబ్బందులే తప్ప ఎటువంటి సమస్యలు కొత్తవేమీ రావు. కాస్త ఆ యొక్క మానసిక స్థితిని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఎదుటి వారి ఇష్టమైనట్లుగా వారిని వారిని చేసుకొనివ్వండి. వారి జీవితాలు వారివి, మీరు దేనికి కూడా అడ్డుపడవద్దు. ఎవరిని కూడా కంట్రోల్లో పెట్టాలని చూడకండి. మీ జీవితంలో మీకు నచ్చినట్లుగా బతకండి, అంతేనండి. ఇక అంతేకాకుండా ఈ యొక్క రాశి వారి మీద నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాస్త ఈరోజు పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవడం, ప్రతి అమావాస్యకు లేదా బుధవారం గురువారం రోజునైతే ఆదివారం రోజున అయితే ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక మీ జీవితంలో ఒక ఎం అనే అక్షరం అయితే మొదలైనటువంటి వ్యక్తి అనేది మీ జీవితంలో ఒక శత్రువు అనేది సంభవించబోతున్నారు. ఎందుకంటే మీరు లేనిపోని గొడవలకు వెళ్ళడం లేదా లేనిపోని సమస్యలకు వెళ్ళడం వల్ల కొన్ని అనార్థాల వల్ల కారణాల వల్ల అయితే ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని శత్రువుగా అయితే భావించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది మీకు పూర్తి అవగాహన అనేది ఉండాలి. లేకపోతే ఎన్నో సమస్యలు రావటం, మీ జీవితంలో కష్టాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వారిని మీరు నెగ్లెక్ట్ చేయటం చాలా మంచిది. ఎందుకంటే మీరు వారిని బాగా కేర్ తీసుకోవడం, వారి యొక్క సమస్యలను మీరే ఫేస్ చేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి మీరు వారిని గుడ్డిగా నమ్మారు. కానీ వారి మీ పైన ఎప్పటి నుంచో కోపం అనేది పెంచుకున్నారు. ఇక ఆ శత్రువు అనేది మీ జీవితంలోకి వచ్చి ఎన్నో సమస్యలను తేవాలనేది ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అనేది చూసుకోండి. అలాగే ఎం అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో అయితే చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.